జై సేవ. పత్తి రైతుకు ఊరట. క్వింటాల్కు మద్దతు ధర 589 పెంపు. ఈటీవీ ఆదిలాబాద్. కేంద్ర ప్రభుత్వం ఈ ఏడాది పంటల మద్దతు ధరను ఖరారు చేసింది. తెల్ల బంగారంగా పేరుపొందిన పత్తిపై కింద ఏడాది మద్దతు ధర కంటే అదనంగా రూపాయి 589 పెంచింది. కింద ఏడాది క్వింటాల్కు రూపాయి 7,521 ఉంటే ఈ ఏడాది రూపాయి 8,110గా 10 రూపాయలు నిర్ణయించింది. సోయా ధర కింద ఏడాది రూపాయి 4,892 ఉంటే ఈ ఏడాది రూపాయి 436 పెంచి క్వింటాల్కు రూపాయి 5,328గా పెంచింది. ధాన్యంపై కేవలం 69 రూపాయలు మాత్రమే పెంచింది. వ్యవసాయమే ప్రాధాన్య వృత్తిగా అందులోనూ పత్తి పంటనే ప్రధాన సాగుగా ఉన్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు ధరల పెరుగుదల కాస్త వచ్చే అంశమే. పురుగుల మందు, ఎరువులు, వ్యవసాయ అనుబంధ పరికరాల ధరలతో పోలిస్తే మద్దతు ధరలు మరింత పెరిగితే బాగుండేదనే భావన రైతులలో వ్యక్తమవుతుంది. ఉమ్మడి జిల్లాలో ఈ ఏడాది పత్తి 10,67,000 ఎకరాలు, వరి 3 లక్షల ఎకరాలు సాగవుతుందని వ్యవసాయ ప్రాథమికంగా అంచనా వేసింది. రూపాయి 10,000 చేయాలి. మార్కెట్లో ఎరువులు, పురుగు మందులు ధరల పెరుగుదలను పరిగణనలోకి తీసుకొని పంటల మద్దతు ధరను నిర్ణయిస్తే బాగుండేదని అఖిలపక్ష నేతలు బండి దత్తాత్రి, కొండ రమేష్, లోకరి పోసటి గణపతి రెడ్డి, సిలుకు దేవిదాస్ పేర్కొన్నారు. మార్కెట్లో పంటలు విక్రయాల సందర్భంగా సరైన ధరను లభించడం లేదు. పత్తి, జొన్న, ధాన్యం విక్రయాల సందర్భంగా తేమ, నాణ్యత, తరుగు పేరిట మద్దతు ధరలో కోతలు పెడుతుండడంతో మద్దతు ధర లభించడం లేదు. స్వామినాథన్ సిఫార్సులను ప్రభుత్వాలను పరిగణనలోకి తీసుకోకపోవడం వలన రైతులు నష్టపోవాల్సి వస్తుందని నేతలు ఆవేదన వ్యక్తం చేశారు. పట్టికలో చూద్దాం. పెరిగిన ధరలు ఇలా ఉన్నాయి. క్వింటల్కు రూపాయల పంట పత్తి మేలు రకం గత ఏడాది 7,521 ఉండగా ఈ ఏడాది 8,110 రూపాయలు పెంచారు. పత్తి సాధారణం 7,121 గత ఏడాది, ఈ ఏడాది 7,710 రూపాయలు అంటే 589. సోయా గత ఏడాది 4,892 ఉంటే ఈ ఏడాది 5,328, మొత్తం 436 రూపాయలు పెంచారు. వరి ఏ గ్రేడ్ 2,320 రూపాయలు గత ఏడాది ఉంటే ఈ ఏడాది వరి ఏ గ్రేటు 2,320 ఉంటే గత ఏడాది, ఈ ఏడాది 2,389 చూసినట్లయితే 69 రూపాయలు మాత్రమే పెంచారు. వరి సాధారణం 2,300 గత ఏడాది ఉంటే ఈ ఏడాది 2,369, 69 రూపాయలు మాత్రమే. జొన్నలు 3,371 ఉంటే ఈ ఏడాది 3,699 అంటే 328 రూపాయలు. పొద్దుతిరుగుడు గతేడాది 7,280 ఉంటే ఈ ఏడాది 7,721 అంటే 441 రూపాయలు పెంచారన్నమాట. మొక్కజొన్న గతేడాది 2,221 25 ఉంటే ఈ ఏడాది 2,400 అంటే 175 రూపాయలు పెంచినట్టు. ఓకే, ఈ వీడియోని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.